హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఆసమ్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి? ఫెస్టివల్కి కలుసుకోలేకపోయాను నేనైతే మాత్రం.
మీరే మిస్ అయ్యారు, వచ్చారు పాపం, ఫుల్ బిజీగా ఉన్నాం.
అవును అవును
ఎందుకంటే కస్టమర్లు వచ్చేసారు, చిన్న కృష్ణుడి కోసం వచ్చారు, చాలామంది వచ్చారు.
అవును, నిజంగా అండి.
చాలా అంతమంది వస్తానని అనుకోలేదు అసలు.
సూపర్ అసలు.
ఖర్చు ఎంతైనా పర్వాలనుకున్నా చేశా.
చాలా బాగా జరిగిందండి.
ఖర్చు పెట్టింది విలువైతే నీకు చెప్పను.
ఓకే,
కాంప్లెక్స్లో చిన్నవాడినైనా సరే నెంబర్ వన్లో చేశాను.
చాలా బాగా సెలబ్రేట్ చేశారు. Okay, nice.
సొంత ఇల్లు లేదు అంటే సొంత ఇల్లు అంటే ఉంది, అది అమ్మ పెడుతుంది, నాకు అవసరం లేదు, అది ఏమీ లేదు నాకు, ఒక ఉంగరం కూడా లేదు నాకు.
అవునవును, కష్టపడి.
కానీ పిలవంగానే అందరూ వచ్చారు. ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, కమిటీ మెంబర్లు, చిన్న పెద్ద లేదు, అందరూ వచ్చారు.
ఓకే ఓకే.
ఫస్ట్ ఫస్ట్ పిలవాలంటే ఎవరిని పిలుస్తారు షాప్కి?
ఎవరు?
ఓపెనింగ్ గారు కృష్ణాష్టమి కింద మొన్న ఎవరిని పిలుస్తారు చెప్పండి?
జనరల్గా అయితే ఇక్కడ ప్రెసిడెంట్లు ఎవరైతే కాంప్లెక్స్కి ఇదిగా ఉన్నారో వాళ్ళని పిలుస్తాం మనం అయితే.
అంటే ఎవరు పిలవాల్సిన అవసరం లేదు ఇందులో.
అవును.
నేను పిలిచింది మా కాంప్లెక్స్లో వాచ్మెన్ బాబాయ్.
ఓకే. నిజ
ఫస్ట్ బాబాయ్ నీకే చెప్తున్నా బాబాయ్ అన్న. లేని వాళ్ళకి ఒక ఉందా కల్పిస్తే వాళ్ళు కళ్ళల్లో నీళ్ళు కాదు బాష్ప అది అవి వస్తాయి.
నిజంగా అండి, ఆ హ్యాపీనెస్సే వేరు.
అది ఫస్ట్ బాబాయ్ రా అన్న. అయ్యా నేను రావడం నేను, నువ్వు రావు బాబాయ్ అన్న. తర్వాత వాష్రూమ్ క్లీన్ చేసే వాళ్ళని ముందు వాళ్ళని, ఎందుకంటే చిన్న వాళ్ళే కావాలి మనకి.
ఓకే. అవునవును.
వాళ్ళు వాష్రూమ్ క్లీన్ చేసేవాళ్ళు వాచ్మెన్ పిలవాల్సిన అవసరం లేదు అంటారు. మన మన స్టెప్ కూడా ఏంటంటే అక్కడి నుంచి వచ్చాం కాబట్టి చిన్న చిన్న పనులు చూస్తాం కాబట్టి చిన్న వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు.
అందరూ వచ్చారు అయితే. అవునవును అవును.
అది నా కాన్సెప్ట్.
ఓకే
ఎప్పుడైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే చిన్న వాళ్ళకి ఇచ్చేయండి.
ఓకే, సూపర్ అండి.
అది ఒక కస్టమర్ గారు నాగమణి గారు ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ పంపించారు, చాలామంది పంపించారు.
ఓకే.
మా పాప తెలియక అన్నీ ఓపెన్ చేసింది. ఒకటైతే ఓపెన్ చేయలే, ఓపెనింగ్ చెప్తున్నా. ఆ ఒకటి కూడా ఓపెన్ చేశానంటే
ఓకే. వావ్, సూపర్ అండి, ఎక్సలెంట్ అండి.
మా కృష్ణయ్య వచ్చాడు.
అసలు ఎంత బాగుందో అండి. ఓన్ కస్టమైజేషన్ చేసినట్లున్నారు సార్.
అవును
ఫ్రేమ్ తీసుకుని ఇలా స్టోన్స్ అనేది కస్టమైజేషన్ చేశారండి. రాధాకృష్ణల డిజైన్ ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ ఉంది.
నాగమణి గారు, మీకు మాత్రం మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you so much అండి నిజంగా.
ప్రతి సంవత్సరం మీరు ఇలా హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, కస్టమర్లు హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే, మరి కస్టమర్ సార్ ఆవిడ? ఓకే ఓకే, ఎక్కడ మేడము చెప్పరంటారా?
ఓకేనా?
Okay, thank you so much అండి నాగమణి గారు. నిజంగా ఎప్పుడు కూడా మీ బ్లెస్సింగ్స్ అనేది ఇక్కడ శ్రీకృష్ణ శారీస్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. And బ్యూటిఫుల్గా ఉందండి గిఫ్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. సో ఎలా సరే ఈరోజు ఏంటి మనకి కలెక్షన్ ఏమండి?
చెప్తా.
ఓకే అండి, సో కలెక్షన్ ఏంటనేది కూడా చూసేద్దాం మనము వన్ బై వన్. క్యాట్లాగ్స్.
మనం ఇంతకుముందు క్యాట్లాగ్లు అమ్మాం కదా, అందులో ఒక సెట్ మిగిలిందండి.
అవును సార్. ఓకే,
అవుట్ఫిట్ ఇలా వస్తుంది.
శారీ వేర్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. సార్ ఇది మనకు జార్జెట్ కదా?
అంటే నాలుగు సెట్లు మిగిలినాయి. నాలుగు నాలుగు ఛానల్ ఉన్నాయిగా, తలా ఒక set.
అవును, వాళ్ళకొకటి వాళ్ళకొకటి సెట్ ఇచ్చేసారండి. ఓకే, సో ఇవన్నీ కూడా జార్జెట్ అండి. సో డైలీ వేర్ పర్పస్ కి అవ్వచ్చు, పెట్టుబడులకి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఒక బ్లాక్ మినహాయించి మిగిలిన కలర్స్ మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour coffee colour combination. And next వచ్చేసరికి maroon colour combination.
Fresh item, item super item.
Okay, ఎలాంటి damages ఏమీ ఉండదు. ఓకే, ఆరు చీరలు.
రెండు ఆరు చీరలే ఉన్నాయి. ఒక్కో చీర నాలుగు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
ఓకే, బెస్ట్ ఆఫర్ అండి.
ఈ ఒక సెట్టే,
నైస్ నైస్. బాక్స్ ఉంటుందండి, మీకు బాక్స్ కావాలన్నా కూడా చక్కగా బాక్స్లో పెట్టి ఇచ్చేస్తారనమాట.
అన్నీ ఉంటాయి.
ప్రైస్ అయితే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ అయితే ఉంది.
నెక్స్ట్ ఇంకో స్పెషల్
ఇవన్నీ కూడా
కేరళ కుట్టి jacquard and Payal damage అనుకుని చూసుకోండి.
okay okay
కన్ఫర్మ్గా కొద్దిగా ఉంటుంది అంతే, కానీ డ్యామేజ్ చూసుకోండి.
ఓకే
లాంగ్ ఫ్రాక్లు దీనికి బాగుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు చీరలు ఉన్నాయి.
ఓకే, ఒక బండిల్కి పదిహేడు శారీస్.
ఇది విడిగా అయితే అమ్మను, బండిల్ బండిల్ each one two hundred.
ఓకే, తీసుకోవాలి.
అప్పుడు bundle ఎంత అయింది?
Okay, each one sari.
మూడు వేల నాలుగు వందలు అయింది.
Okay, resale purpose అవ్వచ్చు, కస్టమైజేషన్కి అయినా కానీ హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి.
ఎవరికైనా కావచ్చు.
ఇవన్నీ కూడా మీకు కంప్లీట్ జరీ వీవింగ్ అనమాట. నేను మీకు నీట్గా శారీ కూడా చూపిస్తున్నాను చూడండి. సో చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఈచ్ వన్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ ఇవ్వరండి, మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ అయితే ఇవ్వరు. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సార్ ఇవన్నీ కూడా ఏంటిది ఇంపోర్టెడ్ క్లాత్?
మీరు కూరల్లో టేస్ట్ కావాలంటే ఏం చేస్తుంది?
సాల్ట్ వేస్తాము.
సాల్ట్.
మరి సాల్ట్ లేకుండా టేస్ట్ ఎట్లా వస్తుంది?
ఇంకా స్మెల్ స్మెల్ గుమాయించాలి.
ఫ్లేవర్ రావాలంటే మసాలా వేస్తాము. ఇంకేం వేస్తాము? కొత్తిమీర అలానా?
చట్నీలు ఏమొస్తుంది?
చట్నీలోనా? ఏ చట్నీలోనేనా? వెల్లుల్లి ఇవి కలుపుతాము. పచ్చిమిరపకాయ టేస్టా? పచ్చిమిరపకాయ టేస్ట్ ఎట్లా వస్తుంది సార్? ఘాటు వస్తుంది కానీ.
తాలింపు గింజలు
ఓకే, పోపు వేస్తాము. కరెక్టే.
అది ఉంటేనే టేస్ట్ వస్తుంది, ఎన్ని వేసినా రాదు.
అవును అవును అవును.
అది చూస్తే మనకు తినాలనిపిస్తుంది. అందుకే టైటిల్ అదే ఇవాళ.
తాలింపు దినుసులా?
ఎందుకంటే ఇందులో ఎన్ని రకాలు వస్తాయో నాకు తెలీదు.
ఓకే, బాగుందండి పేరు, కొత్తగా ఉంది నాకు.
మరి ఒక రకం రాలేదు ఇందులో, మరి రకరకాల నానా జాతులు ఉన్నాయి ఇందులో.
ఓకే ఓకే, సూపర్ అండి.
అన్ని పేర్లు చెప్పాలని చెప్పలేం కదా.
వివిధ జాతులు వివిధ భాషలు సమ్మేళనం భారతదేశం అన్నట్టు శ్రీకృష్ణ శారీస్ కూడా అదే అయిపోయిందండి. పేరే నాకు కొంచెం కొత్తగా ఉంది పెట్టేదానికి కూడా. ఓకే, అవునవును నిజమే.
మరి ఒక రకం అసలు రెండు రకం చెప్పవచ్చు మనం. మరి ఇందులో
జార్జెట్ అయితే జార్జెట్ అని పెడతాం, మంగళగిరి అయితే మంగళగిరి అని పెడతాం, పోచంపల్లి అయితే పోచంపల్లి. దీనికి ఏం పెట్టాలో తెలియక సారు కంప్లీట్ పెట్టేశాడండి.
ఇంకా నాకు సంబంధం లేదు కాబట్టి
సూపర్ అసలు. సో వీటిలో ఏంటంటే జార్జెట్ వస్తుంది మనకు, షిఫాన్ వస్తుంది.
ఐదు మీటర్ల ఇరవై ఐదు పాయింట్ల నుంచి ఐదున్నర వరకు వస్తుంది.
ఓకే okay, mistakes.
mistake
Okay
ఉన్నా పర్లేదు లేకపోయినా పర్లేదు, హ్యాపీగా చూసుకోవచ్చు.
ఓకే, customer.
మీకే లాభం, నాకు లాభమే, నాకు పావుల లాభం, మీకు ముప్పాల లాభం.
ఓకే ఓకే, ఆ రూపాయలో మీకే ఎక్కువ శాతం ఇచ్చేదానికి ట్రై చేస్తారండి సార్ ఎప్పుడు కూడా. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా ఇది?
మరి ముందు అది తెలుసుకోవాలి, పేరు తర్వాత తెలుసుకోవాల్సిందండి.
నూట యాభై రూపాయలు మాత్రమే.
One fifty rupees only. Okay okay. So ఐదు పాతిక నుంచి ఐదున్నర మీటర్ వరకు కంపల్సరీ ఉంటుందండి. డ్యామేజ్ ఉంటుందని తీసుకోండి.
సరే మీరు అన్నారు కదా ఎన్ని ఎన్ని క్వాలిటీలు చెప్పండి. ఇప్పుడు నేను పెడతాను టైటిల్ ఆలోచించారు మీరు, మీరు చెప్పండి.
నేను చ అవును, అంటే పేరు కొత్తగా ఉందన్నాను సార్, నేనే చెప్పేది ఇన్ని ఫ్యాబ్రిక్లు అవ్వదు.
మరి చెప్పండి మరి, మరి లేడీసే కదా మీకు అన్నీ తెలుసు కదా,
తెలుసు తెలుసు, కొన్నే చెప్తాం సార్, అన్నీ ఎట్లా చెప్తాం, అన్నీ చెప్పలేము అనమాట.
చెప్పండి అయితే.
సో నేను అందుకే అండి చెప్తున్నాను, వీటిలో మీకు ఆర్గంజా ఉంది, రా సిల్క్ ఉంది, షిఫాన్ ఉంది, జార్జెట్ ఉంది, మౌస్ ఫ్యాబ్రిక్ ఉంది, అండ్ లైక్ జిమ్మిచ్చు ఉంది, ఆ పట్టు సెమీ పట్టు అండ్ సాఫ్టీ పట్టు, బోలెడు రకాలు ఉన్నాయండి. నేనైతే అవన్నీ చెప్పలేను కానీ
అంతేనా? మరి దీన్ని ఏమంటారు?
ఇది క్రేపా కాదు, జిమ్మిచ్చు.
నువ్వే మారిపోయావు అప్పుడే.
జిమ్మిచ్చు జిమ్మిచ్చు ఉందండి.
కాదు
ఆర్గంజానా కాదు, ఐకానా?
కాదు, ఐకాన్ పుట.
ఆహా, ఇది ఐకాన్ బుట్ట అంటండి, నాకు తెలియదు ఇది.
మరి అది ఇంకోటి కూడా చెప్తా ఉండండి, దీని విషయం చెప్పండి అసలు.
సార్ ఓకే,
చెప్తే బండ్లు మొత్తం ఫ్రీ నీకే.
స్పేస్ సిల్కా?
చెప్పండి,
అదేగా చెప్పాగా, కాదా? కాదంటండి, నేను ఓడిపోయా, బండిల్ నాకు లేదైతే.
నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలే.
సార్ మీరు తెలిసి పందెం పెట్టాలి అట్లా తప్పు అసలు. సో ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం మంచి క్వాలిటీగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. యాక్చువల్గా నేను ఫ్యాబ్రిక్ అనే దానికన్నా కూడా శారీ అనేయొచ్చు మీకైతే మాత్రం. అంటే మీరు టూ శారీస్ తీసుకొని మీరు హాఫ్ అండ్ హాఫ్గా లంగా ఓనీ టైప్లో అన్నా మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి frocks, long frocks, dresses and అలాగే ఎలా అయినా కూడా మీకు కస్టమైజేషన్కి బాగుంటుందండి. సో టైలరింగ్ చేసే వాళ్ళు లేకపోతే బొటిక్స్ రన్ చేసే వాళ్ళకైతే the best deal అనమాట. తక్కువ కాస్ట్కి అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఎక్కువ శాతం మీకు ప్లెయిన్లోనే వచ్చాయండి.
రైటా?
కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ మిస్ చేసుకోవద్దు.
ఓన్లీ వైట్
ఓన్లీ వైట్ అండి. ఓకే సరే, ఇది కూడా సేమ్ కాస్టేనా?
సేమ్ అంతే.
ఓకే, ఓన్లీ వైట్ కావాలి అనుకున్న వాళ్ళు మీకు అది కూడా సేమ్ కాస్ట్లోనే ఉంటుందండి.
కాకుండా పోటీ ఉన్నాయి.
అండ్ మరొక డిజైన్ కూడా వన్ బై వన్ చూద్దాము, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
వెళ్ళేప్పుడు
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది మనకు డబుల్ షేడెడ్ అండి. ఓకే, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ వస్తుంది, డబుల్ షేడెడ్ అయితే వస్తుంది. అండ్ మరొక beautiful sari, white and lavender shade అండి. ఎక్సలెంట్గా ఉంది కదా శారీ అయితే మాత్రం. అండ్ మరొకటి వచ్చేసరికి త్రీ కలర్ కాంబినేషన్స్ అండి, బ్లాక్, మెరూన్, రెడ్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, నైస్.
సుభాషిణి గారు, మీరు మొన్న అప్పులు రావడానికి ఫీల్ అయ్యారు.
ఏంటది?
పెట్టిన అప్పులు పెట్టారని ఫీల్ అయ్యారు, రావట్లేదని.
ఆ, ఆ, ఆ.
నేను చిన్న మ్యాటర్ చెప్పా, వచ్చినాయి అన్నారు కదా, ఇప్పుడు హ్యాపీనా కస్టమర్
ఎవరు మన కస్టమరా? మీతోనేనండి మాట్లాడుతున్నాను. నాకు భయం వేసింది, నా పేరు అది కాదు కదా, నన్ను అడుగుతున్నారు ఏంటని. మేడం ఎవరు? సుబ్బలక్ష్మి గారా?
సుభాషిణి గారు
సుభాషిణి గారు. మేడం మిమ్మల్నేనండి అడుగుతున్నారు. అంత క్లియర్ అయిపోయిందా? క్లియర్ అయిపోతే కామెంట్ చేయండి, మర్చిపోవద్దే.
ఆల్రెడీ చెప్పేశారు, ఫోన్ చేశారు, హ్యాపీ అన్నారు.
చెప్పారా? ఓకే.
ఇరవై రెండు వేలు బాకీ ఉందంట ఒకళ్ళు, ఎనిమిది నెలలు అయిందంట, మన షాప్లో కొనలేదు.
షాప్లోనా? ఓకే. ఉమ్.
ఫస్ట్ మన గుడ్ల మొన్న రీసెంట్ కొన్నారు.
ఆ, ఓకే.
అది దాన్ని ఏదో జిల్లా అంటారు, పశ్చిమ గోదావరి తూగో జిల్లానో ఇది అంటారు, మనకి అది పేరు లేదు, గుర్తులేదు.
ఆ, ఓకే. ఆ, గోదావరి జిల్లాల సైడ్. ఓకే.
అది తూగోజీ జిల్లా అని అంటారు,
ఆ, పాగోజీ. ఆ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి.
ఏదో అంటారు, మనకు తెలీదు.
ఆ, ఓకే.
అటు నుంచి వచ్చారు, మన కొట్లో కొన్నారు.
ఆహా.
మ్యాటర్ సార్ ఇలాగా ఇబ్బందిగా ఉందంటే, ఇబ్బంది లేదు మేడం అన్న, ఇప్పుడు ఐటెం కొన్నారుగా అన్న.
ఆ, ఉమ్.
ఐటెం కొన్నారు నా దగ్గర కొట్లో ఎంత ఎంత కొన్నారు చీర? నాలుగు వందలు కొన్నారు ఒక చీర.
ఓకే.
ఆమె తను కూడా హోల్సేల్ చేస్తున్నా అవతల కస్టమర్, తను కొంచెం ఇబ్బంది పెడుతుంది, నేను డబ్బులు ఇవ్వట్లేదు.
ఉమ్. ఆ,
ఏం పర్లేదు, మీరు నాలుగు వందలు కొన్నారు, నా దగ్గర నువ్వు ఎన్ని కొన్నారు? వంద చీర కొన్నారు, నాలుగు వేలు కొన్నారు.
ఆ, ఆ.
తనకు చూపించు, కట్ ఈ మొత్తం చూపించు, నాకు అర్జెంట్ డబ్బులు అవసరం అండి, ఈ తీసుకోండి, నువ్వు కొన్నదైతే ఇంత అమౌంట్, నాకు డబ్బులు అవసరం, నీకు రెండు వందలకి ఇస్తానని చెప్పండి, ఇరవై వేల అమౌంట్.
ఓకే. ఆ, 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 ఆ. ఓకే.
ఇంకా చిల్లర రావాల్సింటే వదిలేసుకోండి, ఒకవేళ ఒకవేళ నువ్వు తక్కువ ఇవ్వాలంటే మిగిలి ఉంటే మనీ ఇచ్చేసేయండి అంది.
ఆ, ఆ,
అనగానే ఆ మేడం గారు చెప్పింది, నేను తీసుకుంటానండి సుభాషిణి గారు అంది.
ఆ. ఓకే.
ఓకే నేను తొందర రండి, మరి నేను వెళ్ళాలి, అర్జెంట్ ఊరు వెళ్ళాలి, డబ్బులు అర్జెంట్ ఏ వాళ్ళకి ఇవ్వాలి, ఇలా అమ్మాను దానికంటే తను డబ్బులు ఇచ్చేసింది, బ్యాగ్లో పెట్టుకుంది, బ్యాగ్ బీరువాలో పెట్టేసుకుంది, పాతాన్ని జమేసుకున్నానండి ఏం కోవద్దని చెప్పింది చెప్పింది.
ఆ, ఓకే. ఆ, ఆ, ఆ.
ఆమె ఏం మాట్లాడలేదు,
ఐడియా మీరు ఇచ్చారా? ఎక్సలెంట్ అండి అసలు.
ఆమె ఆమె ఏం మాట్లాడలేదు.
ఓకే.
అంటే అదేంటమ్మా ఇలా చేశామంటే, నేను సరుకు చూపించి నీకు అప్పిచ్చానే, మరి నన్ను నన్ను మోసం చేస్తే మరి నాకు ఎలా ఉంటుంది.
ఆ, అంతే కదా. ఆ,
కొద్దిగా వాదన జరిగింది, పక్కన వాళ్ళు వచ్చారు, చేసిన తప్పే కదమ్మా, ఆమె తెలుగు ప్లాన్ చేసింది, నువ్వు తెలుగుగా ఆమె డబ్బులు ఆపేసావు, అయ్యో తెలుగుగా ప్లాన్ చేసింది, సరిపోయింది కదా, ఇప్పుడు అడగాల్సిన అవసరం లేదు అన్నారు.
ఆ, ఆ, ఆ. అవునవును. ముందు చేతిలో డబ్బులు తీసుకున్న తర్వాత. అవును అవును.
సైలెంట్గా వెళ్ళిపోయింది, ఈ డబ్బులు ఆపలేసుకుంది.
సూపర్ సార్, భలే ఐడియా ఇచ్చారండి. నిజమే కదా, మొన్న కామెంట్లో కూడా పెట్టారు సార్, షాప్లో బిల్ బుక్ని కంప్లీట్ చేసిన విధానానికి కూడా చాలా కామెంట్లు అయితే వచ్చాయి.
<laughs>
సో చాలా తెలివిగా అయితే మాత్రం ఆ, మంచి ఐడియా కదండి నిజంగా. ఆ, మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా వెంటనే సంప్రదించండి అని యాడ్ కూడా ఇస్తానండి నేనైతే త్వరలో అయితే మాత్రం.
నాకు ఉన్న ప్రాబ్లమ్స్ నేను క్లియర్ చేసుకుంటున్నా ఒక వన్ బై వన్.
ఆ, శ్రీకృష్ణ శారీస్కి వచ్చేసేయండి. ఉమ్, అవును, పొరపాటు.
అంటే తెలియక చేసిన, తెలిసే చేయను, తెలియజేసినా మనం తప్పు తప్పే, ఆ తప్పును క్లియర్ చేసుకొని మనం ఏ ఏలోకి వస్తున్నాం మళ్ళీ ఇప్పుడు.
ఆ, అవును, వెళ్ళాలి. Okay, super. Subhashini గారు అయితే హ్యాపీ కదండి. కామెంట్ ఒకటి మాకు కూడా కామెంట్ చేయండి, చూద్దాం, మేము కూడా చూస్తాం ఒకసారి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఆల్మోస్ట్ ఈ కలెక్షన్లో అయితే మాత్రం ఎక్కువ శాతం ఏంటంటే ప్లెయిన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కస్టమైజేషన్ పర్పస్కి ఎలా అయినా కూడా బాగుంటాయండి. అండ్ శారీకి కూడా మీరు తీసుకోవచ్చు, బట్ డ్యామేజ్ వస్తుందనే తీసుకోండి, లేదనుకోండి ఇంకా హ్యాపీ కదా మనకి. మరొక colour combination and next beautiful colour అండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
అక్కడికక్కడ
ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. ఆ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. చిన్న మరకలు వచ్చాయండి, వాష్ చేస్తే పోతాయి మీకు.
వాచ్ చేస్తే పోతాయండి, ఏ కట్టగా కట్టే.
ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి, నైస్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, మరొక బ్యూటిఫుల్ కలర్.
వీడియో ఏమంటే రిలీజ్ చేస్తామండి, స్టాక్ ఉంటే ఇవ్వగలుగుతాం, మళ్ళీ తీయమనండి.
అవునవును, నేను వీడియో ఈ రోజు రిలీజ్ చేస్తానండి. స్టాక్ అవైలబిలిటీ ఉంటే ఉన్నంత వరకే అన్నమాట ఈ ప్రైస్ అనేది. సో ఆల్మోస్ట్ ఏంటంటే ఇప్పటికే చాలా వరకు క్లియర్ అయిపోతుంది. సో త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో చేస్తున్నామనంటే మార్కెట్ కన్నా కూడా పక్కాగా మనకు ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. The best క్వాలిటీలో ఉంటుంది. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
ఇవాళ బుక్ చేస్తున్నారు, పొద్దున్నే ఫోన్ చేస్తున్నారు, మాది రాలేదు మాది రాలేదు.
మరీ దారుణం అండి, అలా రాదు అసలు.
నేను ఎగిరే పౌరాన్ని కాదు.
అసలు మీరు వెళ్ళి ఇవ్వాలన్నా కూడా అవని పొజిషన్ అనమాట. ఇంకా ఏంటంటే కొన్ని హాలిడేస్ వస్తాయి కదండి, అప్పుడు ఏంటంటే కన్ఫర్మ్ మనకు డిలే అవుతూనే ఉంటాయి. పైగా ఇప్పుడు ఆన్లైన్ అనేది ఎక్కువైపోయిన తర్వాత ప్రతిదీ పార్సల్ అయిపోయాక ఇప్పుడు చాలా లేట్ అవుతుందండి. సో కంప్లీట్గా మనకి ఏంటంటే ఫైవ్ డేస్ అనేది కంపల్సరీ వెయిట్ చేయాలి. ఫైవ్ డేస్ అయితే కంపల్సరీగా వెయిట్ చేయాల్సి వస్తుందండి.
కంపల్సరీ వారం వారం పట్టచ్చండి, దానికి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు.
అవును, హాలిడేస్ ఉంటే పడుతుంది.
మీకు ఎమ్మటే మాకు స్లిప్లు వస్తాయి, కొరియర్ స్లిప్లు వస్తాయి, ఎమ్మటే మీకు పెట్టేస్తున్నాం కదా,
అవును, మీకు ప్యాకింగ్ అనేది ఓకే కన్ఫర్మ్ చేసామండి.
ప్యాకింగ్ ఫోటో పంపిస్తున్నాను, కొరియర్ స్లిప్లు పంపిస్తున్నాను, ఆర్టీసీ ఆర్టీసీ పంపించేస్తున్నాను.
అవును, ఇంక ఇక్కడ ఆగిపోయేది అయితే ఏముండదండి.
ఆర్టీసీ ఒకటి రెండు రోజులు వచ్చేస్తుంది మీకు.
ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తున్నాయి కదా, ప్యాకింగ్ అయిపోయాయి, ఈవినింగ్కే వెళ్ళిపోతాయండి అవన్నీ కూడా.
పెట్టుకుంటే మాకే రాదు, ఇదిగోండి ప్యాకింగ్ ఇదిగోండి.
సో ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటారనమాట, మీకైతే ప్రాబ్లం అయితే ఉండదు. సో చాలా మంది ఏంటంటే నిజంగా సార్ అన్నట్లుగా ఈ రోజు పెట్టి రేపు పొద్దున్న రాలేదండి మాకు అంటున్నారు, టైం పడుతుంది.
అప్పుడు నేను మెరు నేను మెరుపు తీగలాగా వెళ్ళి ఇవ్వాలి వాళ్ళకి.
నిజమే, అది కూడా పాసిబుల్ అవదు. ఫ్యూచర్లో వస్తుందేమో సరే, రోబోలు అలాంటివి ఏమన్నా వస్తాయేమో, వన్ డేలో డెలివరీ లాగా
ఏది సరిపోయేది అప్పుడు వాళ్ళ చీర కొనడానికి యాభైలో ఇద్ది.
సరిపోతుంది. నిజమే, లోకల్ పీపుల్ అయితే మాత్రం మీరు ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. సో ఇదొక్కటే కలెక్షనే కాదు, మీరు బోలెడంత కలెక్షన్ అనేది చూడొచ్చు అనమాట. సో సార్ చెప్పినట్లుగా ఈ కలెక్షన్లో ఎలా అయితే పలు రకాల ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అండి మీకు పెట్టుబడి చీర దగ్గర నుంచి పెళ్లి చీర వరకు ఏదైనా కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇక బిజినెస్ చేయాలి అనుకున్న వారికి అయితే మాత్రం the best collection. చిన్న మిస్ప్రింట్, సూక్ష్మ లోపాలు, చిన్న డ్యామేజెస్, కట్ శారీస్ దగ్గర నుంచి క్యాట్లాగ్ శారీస్ వరకు కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. రీసెల్లర్స్ ఎవరైనా లేదు ఇప్పుడు కొత్తగా బిజినెస్ చేయాలి అనుకున్న వారు ఎవరైనా కూడా త్వరగా మీరు కాంటాక్ట్ చేసినట్లయితే సార్ మంచి ఐడియా కూడా ఇస్తారు మీకైతే మాత్రం బిజినెస్ డెవలప్ చేసుకునేదానికి. ప్రతి వీడియోలో మనం అదే డిస్కస్ చేస్తూ ఉంటాం, తక్కువ లాభంతో సేల్ పెట్టుకోవాలి.
నా కొట్లో కొనకపోయినా ఎక్కువ సలహా ఇస్తాం.
ఎక్కడ తీసుకున్నా ఓకే. బట్ మీరు ఇక్కడ ఒకసారి కలెక్షన్ చూసారు, స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయండి. హ్యాపీగా మీకు మంచిగా బిజినెస్ అనేది కూడా డెవలప్ చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు అండి. మినిమం మీరు పెట్టడమే ఒక పదివేలు ఇరవై వేలు అవసరం లేదండి. ఒక ఐదు వేల రూపాయలు తీసుకొని వచ్చారనుకోండి, దాన్ని దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట.
చాలు.
హ్యాపీగా తెలిసిపోతుంది.
నేను అమ్మగలనా లేదా మీకే తెలిసిపోయింది.
మీరు ఎక్కువ ఎక్కువగా మీరు పెట్టుబడి పెట్టేసుకొని అవి బ్లాక్ అయిపోయి ఇలాంటివి కష్టం కదా. సో ఇంకా నేను చెప్పాలంటే ఒక టూ థౌజండ్తో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లమే లేదు.
వెయ్యి రూపాయలు తక్కువ.
హ్యాపీగా, తక్కువేం కాదు, అలా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక ఐదుగురు కస్టమర్లు వస్తారు, ఆ ఐదుగురు రేపు పది అవుతారు, వంద అవుతారు, పెరుగుతూ వెళ్ళిపోతారు. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి, సూపర్ ఉన్నాయి. కస్టమైజేషన్కి ఇంకా టైలరింగ్ వచ్చిన వాళ్ళు అయితేనండి వీటిల్లో అదొక కలర్ అదొక కలర్ తీసుకొని కస్టమైజేషన్ చేసి మీరు సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చు అండి. సో తప్పకుండా మీరైతే మాత్రం ఈ వీడియోలో చూసినటువంటి శారీస్ని మిస్ చేసుకోవద్దు, చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. దగ్గరగా ఉన్నవారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. అండ్ మరొక డిజైన్ ఉంది.
లాస్ట్ బండిల్ అండి.
ఓకే, లాస్ట్ బండి డిజైన్ చాలా బాగుంది చూడొచ్చు. Nice maroon colour and green colour combination. ఇది బ్లాక్ అండ్ మెరూన్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం సూపర్. ఇది చూడండి మనకు వర్క్ కూడా వచ్చిందండి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ క్వాలిటీ వస్తాయి అన్నమాట. కస్టమైజేషన్ పర్పస్కి మంచి సూటబుల్ అయ్యే ఐటమ్ అన్నమాట. లైక్ ఇది వచ్చేసరికి ఎంబోస్ డిజైన్ అనేది వచ్చింది. And double triple shaded saris కూడా ఉన్నాయండి వీటిల్లో. ఇలా మనకు ఎంబోజ్ వర్క్ అయితే వస్తుంది. బ్రాసో శారీస్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో కదా కలెక్షన్ అయితే మాత్రం.
ఆ చీరలు
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
లాస్ట్ ఒకసారి శాంపిల్ చూపిస్తానండి, ఇంకా స్టాక్ రాలేదు,
ఓకే సార్, పోయింది సార్ కూడా అలానే. ఏంటది అమెరికన్ జార్జెట్టా? నాకు చూపించారు, నేను అయిపోయాక వచ్చాను. ఇది జిమ్మిచ్చునా స్పేస్ సిల్కా ఉన్నాయా? ఓకే, ఏంటిది జిమ్ తెలి పేరు తెలియదు అంటండి, పెడతారు sir next.
తెలీదు. Five hundred rupees single sari.
Okay, నా నాకు తెలిసి ఇది స్పేస్ సిల్క్లోనే డిజైన్ వచ్చిందండి, కొత్తదన్నమాట. నైస్, చాలా బాగుంది. సో ఈ కలెక్షన్లో చూసిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
అమ్మాయి.